అదేంటంటే A for apple, B for ball అంటాం కదా. ఇక్కడ నుంచి మీ పిల్లలకు ఈ విధంగా నేర్పండి. సరే వెళ్దాం మరి. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు అందరికీ తెలిసిందే కదా,
ఈరోజు sri rama navami కదా, అందుకే నేను మీకు అందరికి ఒకటి చెప్తున్నాను. ముందుగా మీ అందరికీ sri rama navami శుభాకాంక్షలు.
ఇది చిన్న ప్రయత్నం. మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరి కోసం ఇది ఉపయోగపడుతుంది. అదేంటంటే A for apple, B for ball అంటాం కదా. ఇక్కడ నుంచి మీ పిల్లలకు ఈ విధంగా నేర్పండి. సరే వెళ్దాం మరి. ఈ రోజు నుండి మీ పిల్లలందరికీ నేర్పించండి శ్రీరామ నామావళి. A for Ayodhya Rama, B for Bhargava Rama, C for Chinmaya Rama, D for Dasharatha Rama, E for Eshwar Rama, F for Phalguna Rama, G for Gunatmaka Rama, H for Hanumantha Rama, I for Inaya Rama, J for Jagadabhi Rama, K for Kausalya Rama, L for Lakshmana Rama, M for Maryada Rama, N for Narahari Rama, O for Omkara Rama, P for Purushottama Rama, Q for Kushalava Rama, R for Raghukula Rama, S for Sitarama, T for Taraka Rama, U for Udatta Rama, V for Vasishta Rama, W for Vaikuntha Rama, X for Jitendra Rama, Y for Yogita Rama, Z for Janakita Rama. ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే మీ పిల్లలకు కూడా నేర్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.